నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట సుప్రీంకోర్టు న్యాయమూర్తి బిఆర్ గవాయిపై దాడి చేసిన ఘటనకు నిరసనగా దళిత జేఏసీ నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ ఘటనను తాము తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేశారు. ఇది రాజ్యాంగంపై జరిగిన దాడిగా, న్యాయ వ్యవస్థపై జరిగిన దాడిగా భావిస్తున్నామని, ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ విధానం, దళితుల ఐక్యత. జై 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 భీమ్, జై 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 భీమ్.
ఎన్నో దేశాల నుంచి ఇంగ్లాండ్ వాళ్ళు కూడా వచ్చి ఈ దేశం మీద చూసిపోతామని వచ్చారు, ఇది పవిత్రమైన దేశమని. మరి ఈ ఆర్య బ్రాహ్మణులు ఇక్కడికి వచ్చిన తర్వాత వారు 100 సంవత్సరాల ఎడెన్ ఎంజాయ్ చేసుకున్నారు. వాని ఎడెన్ ఎజెండానే ఈ దేశంలో మళ్ళీ మేము రాజ్యం వెళ్తాం, మనువాద సిద్ధాంతాన్ని కొనసాగిస్తాం అని ఆ ఆలోచనతోటి వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ దగ్గర కూడా మోకరెళ్ళి 1925 నాడు ఒక లేఖ రాసిర్రు, మేము దేశ స్వాతంత్రంలో ఎక్కడ కూడా పాల్గొనమని. ఆ బ్రిటిష్ వాళ్ళు కూడా ఆ లేఖను బయట పెట్టారు. 1949 దాకా కూడా ఎక్కడ కూడా ఈ ఆర్ఎస్ఎస్ ఈ దేశానికి దగులుబాజులు ఎన్నడూ కూడా జాతీయ జెండాను ఎత్తుకోలేరు, కనీసం దేశ స్వాతంత్ర పోరాటంలో పాల్గొనలేరు. కానీ వాడు భగత్ సింగ్ జయంతి కూడా వాడే చేస్తాడు. అంబేద్కర్కి పుట్టినన్నట్టుగా, అంబేద్కర్ వారసునిగా అన్నట్టుగానే వాడు కూడా వస్తాడు. కానీ అంత కుట్రతోటి నిండి ఉన్న వారి యొక్క చరిత్ర. ఇవాళ సనాతనం అంటారు. మరి సనాతనం అంటే ఈ బాపన్న కొడుకులు ఏం చేయాలి? పూజలు పురస్కారాలు చేయాలి, లేకుంటే చచ్చిపోయిన దగ్గర కాళ్ళ కండాలు చేయాలి, అంటే వానికి దిన కర్మలు చేయాలి. మరి ఎందుకు రా ఈ 96% సుప్రీంకోర్టులో జడ్జిలుగా ఉన్నారు, హైకోర్టులో 68% జడ్జిలుగా ఉన్నారు. మరి కలెక్టర్లను చూసుకున్నట్టయితే ఆ కలెక్టర్లలో కూడా 64% ఉన్నారు దేశంలో. మరి ఉన్నతమైన స్థాయి ఏ పోస్టులు అయితే ఉన్నాయో వీళ్ళు దేశాన్ని ఎవడెవడైతే వెళ్తాడో పెట్టుబడిదారులకు గులాంగిరి చేస్తూ వారి దగ్గరికి వెళ్ళి ఇలా రాజ్యం వెళ్తున్నారు, ఉన్నతమైన స్థాయిలో పోస్టులు తీసుకున్నారు. ఇలా ఖనిజ సంపదను కొల్లగొట్టేది ఎవడరా అంటే ఈ ఆర్ఎస్ఎస్ దగులుబాజులు. మణిపూర్లో చూశాము, ఆదివాసీ బిడ్డను నగ్నంగా చేసి అత్యాచారం చేసిర్రు. ఎవరు చేసిండు? ఇదే ఆర్ఎస్ఎస్, ఇదే బీజేపీ దగులుబాజీ పాలన చేసింది. మరి ఈ దేశానికి మేము దేశభక్తులు అంటున్నా, ఇది ఏ దేశభక్తులు రా అంటే మనువాద దేశభక్తులు. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆర్ఎస్ఎస్ లో ఉన్న నాయకులంతా హిందూ ముస్లిం అంటారు, మరి వాని బిడ్డలు ఎవరికి ఇచ్చారా, వాని కోడళ్ళు ఎవరికి ఇచ్చారంటే పెద్ద పెద్ద బలిసిన ముస్లిం నాయకులకు, వారి యొక్క పెట్టుబడిదారులకు వారి పిల్లలు ఇచ్చారు. మరి హిందూ ముస్లిం ఎట్లా అంటారా అని ఈ వేదిక ద్వారా వారిని అడుగుతున్నాను. కనుక ఈ ఏబీవీపీ మరి బజరంగ్ దళంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే పోతున్నారో వారికి నిజాయితీగా జ్యోతిరావు పులే రాసిన పుస్తకం గులాంగిరి చదివితే వారికి దేవుడు అన్నది విషయం అన్నది తెలుస్తుంది. ఇవాళ వీళ్ళంతా ఈయనకి దేవుడు లేదు, మతం లేదు, ఏం లేదు. ఆర్ఎస్ఎస్ కు ఉన్నదే ఉన్మాదం ఈ దేశం మీద హేళాలని. ఆర్ఎస్ఎస్ పుట్టిన నుంచి ఇప్పటి వరకు కూడా దానికి అధ్యక్షుడు ఎవడరా అంటే బాపనోడు తప్ప బాపన్ ఆడవాళ్ళు కూడా దానికి అధ్యక్ష పదవులలో లేరు. ఎస్సీలు ఎస్టీలు బీసీలు మేము హిందూ హిందూ అంటే హిందూ అన్న పదానికే అర్థం దగులుబాజులు లంగలు అన్న అర్థం. అది నేను అన్నుడే కాదు, అది మాట మాట్లాడింది చిన్న జిఆర్ స్వామి, ఆయన స్వయంగా చెప్పాడు దానికి అర్థం కాఫీర్ అని. మరే మనము వాళ్ళు హిందూ హిందూ అని అంటున్న వాళ్ళు ఇప్పటికైనా కానీ సోయి తీసుకోవచ్చుకోవాలి. ఈ ఆర్ఎస్ఎస్ కన్నా ముందుగల్లా మనమంతా మంచిగానే ఉన్నాం, మరి అన్నదమ్ములుగా ఉన్నాం. ఇలా కుల మతాలను రెచ్చగొట్టేదే ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు. వారి యొక్క రాజ్యం రావాలని వారు 100 సంవత్సరాలు పూర్తి అవుతుంది. ఈ అక్టోబర్ 5 తారీఖు నాడు వాళ్ళు వారి యొక్క సభను ఏర్పాటు చేసుకున్నారు. అది 100 సంవత్సరాల సభ. ఎవ్వరు అనుమతి తీసుకోకుండానే గవాయ్ చీఫ్ జస్టిస్ వారి యొక్క అమ్మ కమలాదేవి గారు బుద్ధిస్ట్ ఆలోచన విధానంతో నడిచిన వారు. వారి గవాయ్ బిఆర్ గవాయ్ యొక్క నాన్న బుద్ధిస్ట్ ఆలోచనతో నడిచిన వారు, అంబేద్కర్ తోటి నడిచిన వారు, ఉద్యమాలలో ఉన్నవారు. వాళ్ళను కూడా కల్తీ చేయాలని అనుకుంటున్న ఈ కల్తీ ఆర్ఎస్ఎస్ నా కొడుకులు వాళ్ళు ఒక ప్రయత్నం చేశారు. వితౌట్ పర్మిషన్ వారి యొక్క పేరును ఇన్విటేషన్ లో పెట్టారు. దాన్ని వ్యతిరేకించినందుకు, అదే కాకుండా గవాయ్ వాళ్ళ అమ్మగారు కమలాదేవి అన్నారు, ఏమన్నారంటే మీరు సనాతనం అన్న వాళ్ళు మీరు ఏదైతే ఉన్నారో ఉన్మాదులు, ఈ దేశంలో ఉగ్రవాదాన్ని తయారు చేసే వాళ్ళు. కనుకనే మా యొక్క బుద్ధం అన్నది శాంతి, ప్రబోధం, మైత్రిని కోరుకుంటది. మరి అందరినీ ప్రేమించే తత్వమే బౌద్ధం అని అన్నందుకు వాళ్ళు జీర్ణించుకోలేక మరి గవాయ్ గారు ఆ ఏదైతే తీర్పు ఇచ్చారో ఆ తీర్పులో ఏం చెప్పారంటే, మధ్యప్రదేశ్కు చెందిన ఖజురాహో ఒక టెంపుల్ ఉంటది. ఆ ఖజురాహో టెంపుల్లో విష్ణుదేవుని యొక్క విగ్రహం ఉంటది. విష్ణుదేవుని యొక్క విగ్రహాన్ని ఒక తలకాయ ఎప్పుడో వలిగి ఉన్నది, పరిగిపోయి ఉన్నది. ఆ విగ్రహాన్ని అంటే సుప్రీంకోర్టు జస్టిస్ ను అంటే ఏదో రకంగా బద్నాం చేయాలని వాళ్ళు సుప్రీంకోర్టు దాకా తీసుకొచ్చిర్రు. సుప్రీంకోర్టులోకి వస్తే గవాయి గారు పెద్ద మనసుతోటి మేధావిగా ఆయన చెప్పాడు. ఏం చెప్పాడంటే, ఈ కేసు అయితే మీరు ఏదైతే వేశారో ఈ కేసు ఇది ఆర్కాలజీ డిపార్ట్మెంట్ పురాతత్వ విభాగం అన్నది వాళ్ళు చూస్తారు. దానికి ఒక యాక్ట్ ఉంటది, 1 of 70 act. పురాతనమైన వస్తువులను ఎవరు ముట్టరాదు, చేయరాదు, దాని మీద ఎవరు తీర్పు ఇయ్యరాదు. మరి వీటిలను ఈయన తీర్పు ఇవ్వాలంటే మీరు పురాతత్వ విభాగానికి అక్కడికి వెళ్ళండి అన్నారు. కానీ ఎవడైతే కేసు వేశాడో వాడు రాకేష్ ధవల్ అన్నవాడు వాడు ఒత్తిడి చేశాడు. రాకేష్ ధవల్ అన్నాడు ఒత్తిడి చేశాడు. ఆ ఒత్తిడి చేస్తే ఆయన చెప్పింది ఏంటంటే, నీ దేవుడే విష్ణు దేవుడైతే ఆ దేవుణ్ణే అడిగయ్యా అని ఆ మాటను గుర్తు చేశాడు. అంతేగాని ఇంకా ఏమీ అనలేడు. మరి.